హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. Welcome back to our channel. So weekend కదా, మనం ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని అయితే చేస్తున్నాను. వీక్ డేస్ అంతా ఏదో హడావిడిగా చేస్తూ ఉంటాం కదా వంటలు. సో వీకెండ్ ఏదైనా వెరైటీగా చేద్దాం, అట్లీస్ట్ మా పాప అయితే ఫుల్ ఖుషి అయి తింటుంది అని చెప్పి చూస్తుంటే నాకు paneer కొన్నాము రీసెంట్గా మేము. సో ఆ paneer and soya meal maker అంటారు కదా, అవి అయితే మాకు చాలా ఇష్టం. సో ఆ paneer అండ్ సోయా కలిపి కాంబినేషన్ చేద్దామని స్టార్ట్ చేశాను. రండి, ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయడము. సో యాక్చువల్గా వీటికి onions, paneer, meal maker, tomato and మిర్చి. ఫస్ట్ మిల్ మేకర్ని వామ్ వాటర్లో ఒక 10 మినిట్స్ నానబెట్టి అందులో కొంచెం సాల్ట్ వేసి నానబెట్టాలి. సేమ్ పన్నీర్ని కూల్ వాటర్లో, I mean normal వాటర్లో సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ ఉంచి పన్నీర్కి లైట్గా కొంచెం పులుపు అలా ఉంటుంది కదా, అవన్నీ పోయి నీట్గా సెట్ అయిపోతుంది మన కర్రీకి. తర్వాత పాన్ తీసుకొని దానిలో ధనియాలు, ఇవన్నీ డ్రై రోస్టేనండి. ధనియాలు, చెక్క, యాలక్కాయ అన్నీ కొన్ని కొన్ని అన్నీ కొంచెం కొంచెం తీసుకొని జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా గ్యాస్ కొంచెం హైలో పెట్టాను నేను ఫస్టే. సో బాగా వేడెక్కేసాయి, త్వరగానే వేడెక్కేసాయి. సో నెక్స్ట్ ఇవన్నీ తీసుకొని బాగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ అయితే మిక్సీ వేసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఇక్కడ చేత్తో తొక్కానండి అవన్నీ. చేత్తో తొక్కడం కంటే మిక్సీ వేసుకోవడం చాలా బెటర్. అప్పుడు యాక్చువల్గా అంత టైం లేదని చెప్పి నేను అది ఇది సైమల్టేనియస్గా చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి దానిలో లైట్
ఆయిల్ వేసాక ఆ తర్వాత మనం వాటర్లో నుంచి స్క్వీజ్ చేసేయాలండి. ఇవి మిల్ మేకర్ స్క్వీజ్ చేసేసి ఆ తర్వాత ఈ మిల్ మేకర్ తీసుకెళ్ళి పాన్లో ఆయిల్ వేసాం కదా, లైట్గా కాగుతూ ఉంది కదా, వాటిలో వేసేయండి. అవి కొంచెం వేగితే టేస్ట్ బాగుంటాయి. సో కర్రీలో కూడా చాలా బాగా టేస్ట్ అనిపిస్తాయి మనకి. సో మీన్వైల్ ఇవి వేగేలోపు యాక్చువల్గా ఇదైతే చాలా మంచివండి మనకి. యాక్చువల్గా paneer కానీ సోయా కానీ మంచిది, అంటే మరీ టూ మచ్గా కాదు, లిమిటెడ్గా కొంచెం క్వాంటిటీ అయితే మంచిది. సో ఇవి యాక్చువల్గా వెజిటేరియన్స్కి చాలా మంచి ప్రోటీన్ ఫుడ్. నెక్స్ట్ ఇది మజిల్స్కి, బోన్కి అండ్ బ్రెయిన్ హెల్త్ ఇవన్నిటికైతే చాలా మంచిది paneer. నాకు తెలుసు, అందరికీ తెలిసే ఉంటుంది. So weekly once or twice అయితే మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్. That కిడ్స్కి అన్ని కూరలు తినని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళకి నచ్చుతూ ఉంటుంది కదా. సో ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి ఎప్పుడైనా, వాళ్ళకి నచ్చేలాగా. మనం చేసినవన్నీ వాళ్ళు ఎలాగో తినరు కాబట్టి అట్లీస్ట్ వాళ్ళకి నచ్చేలా చేసుకుంటే బాగుంటుందని యాక్చువల్గా ఇలా అయితే ట్రై చేశాను నేను. ఈ paneer అయితే రోస్ట్ అయిపోయాయి. రోస్ట్ అయిపోయాక ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. అసలు యాక్చువల్గా వీక్ డేస్లో కూడా చేయొచ్చండి ఇవన్నీ, కానీ ఫస్ట్ టైం కదా, ఏది హిట్ అవుతుందో ఏది ఫట్ అవుతుందో తెలీదు. That work చేసుకుంటూ మా పాపకి లంచ్ బాక్స్ టైంకి ఇవ్వాలి. సో కుదరదని చెప్పి ఇలాంటి ట్రయల్స్ అయితే వేయను నేను. తర్వాత అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో ఆనియన్, మిర్చి వేసుకొని కొంచెం వేయించుకోండి. అది కొంచెం వేగాక దానిలో మనం తీసుకున్న టొమాటోస్ వేసుకోవచ్చు. యాక్చువల్గా టొమాటోస్ కూడా గ్రైండ్ చేసి వేస్తే బెటర్. నాకు చెప్పాను కదండి టైం కన్స్టెంట్, లాస్ట్ మినిట్లో డిసైడ్ అయ్యాను నేను ఈ కర్రీ చేద్దామని. సో టొమాటోస్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసా. యాక్చువల్గా మా పాప ఆర్డర్ చేసింది నన్ను ముందే, ఆనియన్స్ టొమాటోస్ అవి ఏం కనిపించకుండా చెయ్యి మమ్మీ అని చెప్పి. బట్ నాకు కుదరలేదు. బట్ ఈసారికి ఫస్ట్ టైం కాబట్టి అట్లా అట్లా మేనేజ్ చేసి పెట్టేశాను తనకి. సో ఆనియన్స్ కొంచెం ఉడికాక, అంటే కొంచెం ఉడకడానికి ఫాస్ట్గా మనం సాల్ట్ వేస్తాం కదా. యాక్చువల్గా ముందే ప్లాన్ చేసుకొని ఈ కర్రీ చేసుకోవాలనుకుంటే మనం మంచిగా టొమాటో పేస్ట్ చేసుకొని, నెక్స్ట్ ఇందాక మనం తీసుకున్నాం కదా ధనియాలు మసాలా అవన్నీ కొంచెం పౌడర్లా చేసుకొని, అండ్ అల్లం వెల్లుల్లి కూడా కొంచెం పేస్ట్లా చేసుకున్న బెస్టే, లేదా ఆ మిక్సీలో వేసినప్పుడు అవి ఇవి కూడా కలిపేసేసుకుంటే బెస్ట్. ముందే ప్లాన్ చేసుకొని వేసుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నాను ఇలా ఐడియా. నేనైతే లాస్ట్ మినిట్లో ప్లాన్ చేసుకున్నాను కాబట్టి అవన్నీ నీట్గా దంచేసి, మాకు దంచేది చిన్నది ఉందండి, రాయి కూడా ఉంది పెద్దది. బట్ అంత పెద్ద దానిలో అంటే టైం కుదరదు. దట్టు మా పాప నా చుట్టుపక్కలే తిరుగుతుంది అని చెప్పి కొంచెం బెటర్ కాదు, సేఫ్ కాదు, లాగేస్తుంది అని చెప్పి నేను ఆ చిన్న దానిలో అయితే తొక్కాను నీట్గా. అవి తొక్కుతూ ఉంటే యాక్చువల్గా నాకు ఏమనిపించిందంటే అవి తొక్కాక ఫుల్గా పౌడర్లాగా అవ్వలేదండి, చిన్న చిన్న ధనియాల రేకలు అవన్నీ అయితే ఉండిపోయాయి. అరే మిక్సీ వేయాల్సిందే అనుకున్నా, బట్ ఈసారికి అయితే కంటిన్యూ చేసేసాను. టొమాటోస్ కూడా వేసేసాను అందులో. టొమాటోస్ వేసేసాక అవి కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా, టొమాటోస్ ఎంతసేపు పట్టవు కదా అందరికి తెలిసిందే కదా, దాని మీద లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2-3 మినిట్స్ అయ్యాక ఓపెన్ చేస్తే మనకి నీట్గా ఉడికిపోయి ఉంటాయి టొమాటోస్ కూడా. చూద్దాము, అదిగో. సో నీట్గా అవి కూడా ఉడికిపోయాయి. ఇంకా మీకు కనిపించకుండా ఉండాలి అనుకుంటే కొంచెం మనకు అది ఉంది కదా గరిటెతో కొంచెం నొక్కండి సరిపోతుంది. ఇవి కొంచెం మెత్తగానే అయిపోతాయి ఈజీగా. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ మసాలా పౌడర్ కూడా అందులో వేసేయండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో ఇది ఇంట్లో చేసుకున్న పేస్టే, ఎప్పుడు యాక్చువల్గా అలా రెడీగా ఉంటుంది. సో అలా పెట్టుకుంటాను నేను అన్నిట్లో వేసుకోవడానికి, ఎప్పటికప్పుడు చేసుకోవడం కష్టం అని చెప్పి. సో అది కూడా వేసేసాక కొంచెం ఆ పచ్చిదనం పోయే వరకు యాజ్ యూజువల్గా వేయించుకోవడమే. అది వేయించుకున్న తర్వాత మనకి రెడీ అయిన మిల్ మేకర్స్ ఉన్నాయి కదా, మిల్ మేకర్స్ కూడా వేసేయండి. ఇక్కడ యాక్చువల్గా మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు కర్రీ. డ్రై కర్రీ కావాలనుకుంటే మరీ ఎక్కువ వాటర్ పోసుకోకండి, కొంచెమే వాటర్ పోసుకోండి. నేను యాక్చువల్గా ఫస్ట్ కొంచెం డ్రై కర్రీ చేద్దాం అనుకున్నా, అంటే మరీ వెట్ కాదు మరీ డ్రై కాదు అన్నట్టు చేద్దాం అనుకున్నా కర్రీ. కాకపోతే ఏమైందంటే ఇంకా ట్విస్ట్ ఏం జరిగిందంటే, మా హస్బెండ్కి నేను పెరుగు తీసుకొని రమ్మని చెప్పాను. మేము ఇంట్లో తోడు పెడితే ఒక్కొక్కసారి అవ్వట్లేదని చెప్పి నేను ప్యాకెట్ తెమ్మని చెప్పాను, వీకెండ్ కదా అని. మా హస్బెండ్ మర్చిపోయి వచ్చారు. మర్చిపోయి వచ్చేసరికి పెరుగు లేదు. పాప అంటే మిల్ మేకర్స్తో తినేస్తుంది. మేము ఇంకా ఫ్రై కూడా ఏం చేయలేదు. ఆల్మోస్ట్ టైం అయిపోయాకనే డిసైడ్ అయ్యాను నేను కర్రీ. సో అప్పుడు డిసైడ్ అయ్యాము, సరే కొంచెం గ్రేవీ లాగా వాటర్ లాగా చెయ్యి అని అంటే, అప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసి కన్సిస్టెన్సీ ఎక్కువ వచ్చేలాగా చేసి అట్లీస్ట్ ఆఫ్టర్నూన్కి ఇద్దరికి సరిపోతుంది అన్నట్టు చేశాను నేను. సో మరి అది క్లోజ్ చేసేసి ఒక 2-3 మినిట్స్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఉడికిపోయాక మీరు ఉప్పు కారం చూసుకోవచ్చు. అంటే ఇక్కడే మనం ఉప్పు కారం చూసుకోవచ్చు, అన్నీ సెట్ అయ్యాయా లేదా, ఇంకేమైనా పడతాయా అనుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడ వేసుకుంటే నీట్గా అన్నీ పడతాయి. తర్వాత మనం మిల్ మేకర్ వేసాక ఎంతోసేపు ఉంచకూడదు అండి, 2 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచకూడదు. ఎందుకంటే మిల్ మేకర్ వేసాక 2-3 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచితే అవి రబ్బర్ లాగా సాగిపోతాయి. సో మ్యాక్సిమం మరీ ఎక్కువసేపు ఉంచకూడదు, కొంచెం తక్కువ సేపులోనే తీసేయాలి మిల్ మేకర్ వేసాక. సో బిఫోర్ దాటే మనం అన్నీ చూసుకోవాలంటే ఉప్పు కారం ఇంకా మసాలాలు ఇంకేమన్నా సరిపోతాయా అని చూసుకోవాలి. ఇక్కడైతే మాకు అన్నీ సరిపోయాయి. పాప కూడా తింటుంది కాబట్టి మరీ టూ మచ్గా అన్నీ వేయలేదు. కొంచెం కారం అయితే వేసాను నేను, కానీ ఇది కొంచెం రెడ్గానే వస్తుంది కానీ టేస్ట్ అయితే కారంగా ఏమనిపించదు. లైట్గా కొంచెం కారం వేసేసి మొత్తం కూర అంతా ఉప్పు కారం అన్నీ సరిపోయేలాగా సెట్ చేశాను. ఇక్కడ మీరు చూస్తే టమాటోస్ కనిపించకూడదని నా బాధ, ఎందుకంటే మా పాప ముందే ఆర్డర్ చేసింది టొమాటోస్ ఆనియన్స్ ఏం కనిపించకూడదని. ఆనియన్స్ అంటే ఏదో ఒకటి చెప్పేస్తానులే కానీ టొమాటోస్ అయితే అస్సలు ఒప్పుకోదు, ఏరేస్తుంది. సో ఆ టొమాటోస్ని కనిపించకుండా నీట్గా వాటిని ఆ గరిటెతో కష్టం పడి వాటిని నొక్కుతూ ఉన్నా నేనైతే టొమాటోస్. ఆ తర్వాత కొంచెం కారం వేసాక కాసేపు ఉడికించుకున్నాను. అది కూడా బాగా ఉడికిపోయాక నెక్స్ట్ paneer కూడా వేసేసాను. యాక్చువల్గా వీక్కి ఒక్కసారి ఇలా ఏదన్నా కొత్తగా ట్రై చేయాలని అనిపిస్తుంది నాకు, ఎందుకంటే వీక్ డేస్ మొత్తం తెలిసిన కూరలే చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే నేను వర్కింగ్ అని చెప్పాను కదండి, నాకు ఆటితోనే సరిపోతుంది. పాపకి లంచ్ బాక్స్, టిఫిన్, అసలు నా ఫుల్ స్కెడ్యూల్ చూస్తే నాకే అబ్బా ఏంట్రా బాబు ఇంత బ్యాక్ టు బ్యాక్, కొన్ని డేస్ రెస్ట్ ఇవ్వాలిరా బాబు అనిపిస్తుంది. హాలిడేస్ అయ్యాక కూడా మళ్ళీ స్టిల్ హాలిడేస్ ఇస్తే బాగుండు అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు paneer వేసేసుకుందాము. paneer వేసేసాక యాక్చువల్గా మీరు ఇక్కడే చూసుకోండి, అంటే paneer వేసే ముందే మీకు వాటర్గా కావాలంటే కొంచెం వాటర్ వేసేసుకోండి. మా హస్బెండ్ ఎప్పుడు చెప్పారంటే నాకు ఆ paneer వేసేసాక పెరుగు తేలేదని చెప్పారు. అరే సరిపోయిందిరా బాబు అని చెప్పి అప్పుడు నేను paneer కూడా ఉడికిపోయాక మళ్ళీ వాటర్ వేసి కొంచెం ఉడికించాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది ఒకటే కర్రీ ఉంది, సో మొత్తానికి సరిపోవాలి కదా అని చెప్పి ముగ్గురికి సరిపోవాలని చెప్పి మళ్ళీ కొంచెం వాటర్ వేసి paneer ఉడికిపోయాక మళ్ళీ దాన్ని కాసేపు బాయిల్ చేసి ఆ తర్వాత చూస్తే మన కర్రీ ఎలా వచ్చిందో చూపిస్తా. ఇగోండి ఇక్కడ వరకు అయితే డ్రై కర్రీ. సో ఇక్కడ మీరు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు, పాల మీద మీగడ వేసుకోవచ్చు, లేదా
బటర్ వేసుకోవచ్చు. I mean మనకు నచ్చినవి ఏదన్నా వేసుకోవచ్చు అండి. నేనైతే ప్రజెంట్ ఏమీ వేయలేదు. ఫస్ట్ టైం వేసాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూసి నెక్స్ట్ టైం నాకు నచ్చినవన్నీ వేసుకుందామని డిసైడ్ అయ్యాను. సో మీరు కూడా ఈ చిన్న చిన్నవి అన్నీ చూసుకొని ఈ రెసిపీ ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మేమైతే I mean ఆ రోజే, I mean ఆ పూటే కంప్లీట్ చేసేసాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
యమ్మీ యమ్మీ paneer కర్రీతో నా వీకెండ్ అయితే అయిపోయిందండి. Thank you so much for watching this video. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Take care. Love you all.